హాయ్ ఫ్రెండ్స్, మన Rebakaboys ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అలాగే మన వీడియోస్ కామెంట్ చేస్తున్న వారికి, మన వీడియోస్ షేర్ చేస్తున్న వారికి, మన వీడియో లైక్ చేస్తున్న వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీ ముందుకు ఒక చిన్న పొడుపు కథతో వచ్చాను. ఆ పొడుపు కథ ఏంటంటే, ఒక రాజుకి ముగ్గురు భార్యలు. ముగ్గురు భార్యలు అయితే ఆ రాజుగారు కొన్ని పువ్వులు తీసుకుని ఫస్ట్ భార్య ఇంటికి వచ్చాడు. ఫస్ట్ భార్య ఇంటికి వస్తే ఆ ఫస్ట్ భార్య ఏం చేసిందంటే, ముగ్గురు భార్యలు కదా, ముగ్గురికి సమానంగా మూడు వాటాలు వేసింది. వేసి సరికి ఒక పువ్వు మిగిలింది. ఆ పువ్వు ఏం చేసిందంటే, ఆ ఇంట్లో పని పని చేసి పని మనిషికి ఇచ్చేసింది. ఆ తన వాటా తీసుకెళ్ళిపోయింది. ఉన్న రెండు వాటాలు కలిపి ఆ కవర్లో వేసేసింది. వేస్తే ఆ రాజుగారు ఏం చేశారంటే, నెక్స్ట్ రెండో భార్య ఇంటికి వెళ్ళారు. రెండో భార్య ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ కూడా సేమ్ ఏం చేసిందంటే, ముగ్గురికి మూడు వాటాలు వేసింది. మూడు వాటాలు వేసి మళ్ళీ మూడు వాటాలు వేసేసరికి ఒక పువ్వు మిగిలింది. ఆ పువ్వు మిగిలితే ఆవిడ తన ఇంట్లో పని చేస్తున్న పని మనిషికి ఇచ్చేసింది. తన వాటా తను తీసుకెళ్ళిపోయి ఉన్న రెండు వాటాలు కలిపేసి కవర్లో వేసింది. సరే, రాజుగారు మళ్ళీ మూడో భార్య ఇంటికి వెళ్ళారు. మూడో భార్య ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ కూడా సేమ్ మూడు వాటాలు వేసింది, ఒకటి మిగిలింది. ఆ పువ్వు ఆ ఇంట్లో పని చేస్తున్న పని మనిషికి ఇచ్చేసింది. తన వాటా తను తీసుకుంది, మిగిలిన రెండు వాటాలు కలిపేసింది. అయితే ఇందులో ఫస్ట్ భార్య ఇంటికి వెళ్ళినప్పుడే ఫస్ట్ నా దగ్గరికి వచ్చాడని ఆవిడ ఫస్ట్ అనుకుంటుంది. రెండో భార్య ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ ఫస్ట్ నా దగ్గరికి వచ్చాడు అనుకుంటుంది. సరే, మూడో భార్య ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆవిడ ఫస్ట్ నా దగ్గరికి వచ్చాడు అనుకుంటుంది. అందువల్ల వీళ్ళు వాటాలు అలా వేస్తుంటారు. అయితే లాస్ట్ భార్య ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ మూడు వాటాలు వేసి తన వాటా తీసుకెళ్ళిపోయింది. కానీ ఆ మిగిలిన లా పువ్వుల్ని రెండు వాటాలు మూడు వాటాలు వేసి తను తీసుకెళ్ళిపోయిన తర్వాత మిగిలిన రెండు వాటాలను ఆ కవర్లో వేసింది. అయితే లాస్ట్లో రాజుగారు వచ్చి, ఈ నేను పువ్వులు అన్నిళ్ళకి పట్టుకెళ్ళాను, ఎవరూ తీసుకోవట్లేదు అని చెప్పి ఆ రాజుగారు ఏం చేస్తారంటే, ఆ పువ్వుల్ని, ఆ కవర్లు వేసిన పువ్వుల్ని మూడు వాటాలు వేసి ముగ్గురికి ఇచ్చేస్తాడు. అయితే అప్పటి వరకు ఒకటి మిగులుతుంది. కానీ ఆ మూడు వాటాలు వేసినప్పుడు ఒక పువ్వు కూడా మిగలదు. అయితే ఇంతకీ ఈ కథలో ఆన్సర్, ఆ రాజుగారు తెచ్చిన పువ్వులు ఎన్ని? అది ఆన్సర్. ఆన్సర్ చెప్పాలి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ కథకి ఆన్సర్ ఫస్ట్ ఎవరైతే చెప్తారో, ఆన్సర్ ఫస్ట్ టైం అంటే సెకండ్ టైం కాదు, ఫస్ట్ ఎవరైతే చెప్తారో వాళ్ళకి వంద రూపాయలు ఫోన్పే చేస్తాను. వాళ్ళ ఫోన్పే నెంబర్ పెట్టిన ఆన్సర్ కరెక్ట్గా చెప్పి ఫోన్పే నెంబర్ చె మీరు పెడితే వాళ్ళకి నేను వంద రూపాయలు ఫోన్పే చేస్తాను. ఓకేనా friends? Okay okay, bye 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 bye.